హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు అందరికీ దీపావళి శుభాకాంక్షలు. ఈరోజు నేను ద్వార పూజ చేసుకుంటున్నాను. అంటే ద్వార పూజ అంటే మీకు అందరికీ తెలిసిందే, అందరికీ సింహద్వారం అనేది ఉంటుంది కదా అందరి గుమ్మాలకి. సింహద్వారం లక్ష్మీ పూజ అనమాట ఇది. ఈరోజు ప్రతి ఒక్కరు చేసుకుంటే చాలా మంచిదండి. లక్ష్మీదేవి ఆ రోజు మన ఇంటికి ఆహ్వానించినట్టు అవుతుంది అనమాట. ఇది ద్వారలక్ష్మి అనేటప్పటికి మనం పసుపు రాసి గడపకి మనం ఉట్టప్పుడైతే రాయకపోయినా కానీ ఈ టైంలో కార్తీక మాసంలో రాసుకుని బొట్లు పెట్టుకుని కుంకుమ బొట్లు అవి పెట్టుకుని దీపం ప్రతిరోజు పెట్టుకుంటే చాలా మంచి జరుగుతుందండి మనకి. కార్తీక మాసం చాలా పవిత్రమైన నెల కదా ఇది. అందుకని అంటే మామూలు ఇది ముగ్గుతోటి కాకుండా మనం వరిపిండి ఉంటుంది కదా, బియ్యం పిండి, బియ్యం పిండితోటే మనం గడపకి బొట్లు పెట్టి కుంకుమ తర్వాత కుంకుమ బొట్లు అవి పెట్టుకుని గంధం బొట్టు కూడా పెట్టుకోవాలండి. చాలా మంచిది అలా పెట్టుకుంటేనే. మనం ఫస్ట్ ఎదర సింహద్వారం చేసుకుంటాము, వెనకాల దొడ్డు వైపు గుమ్మం వదిలేసుకుంటాము. అది కా అలా వదలకూడదండి. మనం మనకి దొడ్డు వైపు గుమ్మం కూడా చెయ్యాలండి, ఒక్క గుమ్మానికి చేసుకోకూడదు. ఎందుకంటే లక్ష్మీదేవి చెల్లెలు దరిద్ర దేవత ఆవిడ చెల్లెలు చెల్లెలు అంటారు. ఆవిడకి అవకాశం ఇచ్చినట్టు ఉంటుంది అనమాట ఆ గుమ్మాన్ని చేయకపోతేనే. ఆవిడ ఎంటర్ అయిందంటే ఎలా ఉంటుందో, అందరికి పరిస్థితులు ఎలా ఉంటుందో ఇంట్లోకి తెలుసు కదా, ఎన్ని ఇబ్బందులు పడవలసి ఉంటుందో. ఆవిడ రాకుండానే దొడ్డు వైపు గుమ్మానికి మనం పూజ చేసుకోవాలన్నమాట. కానీ ఒక్కొక్కళ్ళ ఇంట్లో అయితే ఒక్కటే గుమ్మం ఉంటుందండి. ఫ్రంట్ డోరు అంటే సింహద్వారం ఒకటే ఉంటుంది, బ్యాక్ సైడ్ దొడ్డు వైపు గుమ్మం ఉండదు. అలాంటి వాళ్ళు అయితే ఎదురు గుమ్మానికి చేసుకుంటే సరిపోద్దండి. ఈ పూజ చేసుకుంటే మనకి లక్ష్మీదేవిని ఆహ్వానించినట్టు అనమాట. కార్తీక మాసంలో ప్రతిరోజు గడప దగ్గర గుమ్మం దగ్గర అటువైపు ఇటువైపు దీపాలు పెట్టు పల్లెలు పెట్టుకుని ఆ పల్లెల్లో దీపారాధన చేసుకోవాలండి. ఒకవేళ పల్లెలు లేకపోయినా మనకి మామూలుగా తమలపాకు మీద ప్రమిదని పెట్టుకుని అందులో దీపారాధన చేసుకోవచ్చండి. అక్కడ నైవేద్యం కూడా ప్రసాదం మనం గడప లక్ష్మికి నైవేద్యం పెట్టుకోవాలండి. మనకి లక్ష్మీదేవి పాదాలు చాలా ఇంపార్టెంట్ అండి. చాలామంది అక్కడ మనకి ఎంట్రన్స్లో లక్ష్మీదేవి పాదాలు వేసుకుంటే చాలా మంచి జరుగుతుంది అనమాట. ఆవిడని ఆహ్వానం పలుకుతున్నట్టు. అది కూడా లక్ష్మీదేవి పాదాలు వేసుకుంటున్నానండి నేను. ఆవిడని ఇంకా మనం లక్ష్మీ అమ్మవారు వచ్చినట్టేనమాట పూజించుకుంటేని ఆ రోజు. ఆ ప్లేట్కి ప్లేట్లు పెట్టుకున్నాం కదండి, ప్లేట్లో ప్రమిదిని వెలిగించుకోవాలి. ముగ్గు అవి పెట్టుకుని బొట్టు అవి పెట్టాలండి. గంధం బొట్టు కుంకుమ బొట్టు ప్లేట్కి పెట్టి అందులో ఆకు పెట్టి ఆకు కూడా బొట్లు పెట్టుకోవాలండి. గంధం బొట్టు కుంకుమ బొట్టు పెట్టుకుని మనం ప్రమిద పెట్టుకుంటాం కదా దీపారాధన చేసుకోవటానికి, ఆ ప్రమిదకు కూడా మనం బొట్లు పెట్టుకోవాలండి. బొట్లు పెట్టుకుని అందులో దీపారాధన చేసుకుని మనం లక్ష్మీదేవిని పూజించుకోవాలండి. మనకి పువ్వులు అవి పుష్పాలు అవి దీపంకి పెట్టుకోవాలి, నమస్కారం చేసుకోవాలి. దీపం చుట్టూ పెట్టుకుని లక్ష్మీదేవి కూడా పాదాలకు కూడా మనకి పుష్పాలు పెట్టుకుని, మనకి గడప ఉంది కదండి, గడప అంటే ద్వారలక్ష్మి, ఆవిడ కూడా పుష్పాలతో అలంకరించాలండి. ఈ పూజ అయిపోయిన తర్వాత, అంటే పూజ అంటే మనకి కార్తీక మాసం స్టార్ట్ అయిపోతుంది కదండి. ఇంకా పాడ్యముత్తులు వదిలామంటే ఇంకా కార్తీక మాసం, ఇంకా దీపావళి వచ్చిందంటేనే కార్తీక మాసం స్టార్ట్ అయిపోద్దని, చలి కూడా అలాగే ఉంటుంది. మేమైతే కాలువ దగ్గరికి వెళ్తామండి. మాకైతే ఇక్కడ ఉప్పు కాలువ దగ్గరగా ఉంటుంది. స్నానానికి అయితే అక్కడికి వెళ్తాము ఎప్పుడును. కానీ వాటర్ అందులో బాగుంటలేదని ఇక్కడ ఇంటి దగ్గరే తెల్లవారుజామునే స్నానం చేసి మేము తులసి కోట దగ్గర వదులుకుంటున్నామండి ఒత్తులు అయ్యని. మీరు కూడా ఎలా చేస్తారు, మీకు అక్కడ కాలువ ఉన్నదా లేకపోతే ఎక్కడ చేస్తారో మాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మా పూజా విధానం నచ్చినట్లయితే మీరు కూడా ఇలాగే చేసుకుంటారా ఫ్రెండ్స్ ఇంట్లో? హారతి ఇచ్చేసి లక్ష్మీ అమ్మవారికి ధూపం ఇచ్చి హారతి ఇచ్చి నమస్కారం చేసుకోవాలండి. పూజ అంతా అయిపోయిన తర్వాత మనకి మనసులో ఉన్న కోరిక కోరుకుని ఆవిడ అంత మంచి జరగాలి. చీకటి పడిపోతుందండి. హారతి ఇచ్చేసి అమ్మవారిని కొలుచేసుకుంటున్నాము. ఇంకా మరి చీకటి పడిపోయింది, దీపాలు కూడా పెట్టుకుందారని అనుకున్నాను, కానీ లేట్ అయిపోయింది నాకు పూజ అయ్యేటప్పటికి. ఇంకా అమ్మవారికి హారతి ఇచ్చేసి ధూపం అయ్యి ఇచ్చేసి స్టార్ట్ చేశానండి దీపాలు వెలిగిందామని. ఆన్లైన్లో దీపాలు బుక్ చేసామండి. అంటే ఎలక్ట్రికల్ దీపాలు వచ్చాయి కదండి, అదే వాటర్ తోటి వెలుగుతాయి కదా, అవి ఎలా ఉంటాయో చూద్దాము. మేమే షాక్ అయ్యాము, ఎలా నీళ్ళతోటి వెలుగుతాయని సరదాగా బుక్ చేసామండి నేను బంగారమును. అవి కూడా వచ్చేసాయి. మొన్న ఆర్డర్ పెడితేనే దీపావళికి ముందు రెండు రోజుల ముందే వచ్చాయి. వస్తాయి రావా టైంకి అని కంగారు పడ్డాం, కానీ బాగానే వచ్చేసాయండి. ఇంక అయిపోయిన తర్వాత ఇంకా దీపాలను తీసుకుని మేము అంటే ఆయిల్ తోటి వేరేగా పూజలు చేసాం కానండి, ఇవి కూడా పెడదాము అందంగా ఉంటుంది కలర్ఫుల్ కానీ ఇవి కూడా తీసుకున్నాను అనమాట. బాక్స్కి వచ్చి ఆరు ఇచ్చాడంటే సెట్ మొత్తం పన్నెండు పన్నెండు ప్రమిదలు వచ్చాయన్నమాట అందులోను. అవి పెట్టుకుంటున్నానండి. స్టార్టింగ్ అయితే ఆ థ్రిల్లే వేరేగా ఉంది. వాటర్ వేసేటప్పటికి అది ఎలగటం అనేది చాలా బాగుందండి. అది మాకే ఆశ్చర్యం వేసింది అనమాట. మీరు ఎలిగాయి అన్నీ అలా సెట్ చేసుకున్నాను అన్నీని. ఇంకా దీపావళి రోజున రోజు మందులు తీసుకురావడానికి వెళ్ళాము షాప్కి. ఆ వీడియో కూడా అప్లోడ్ చేశాను కదండి, చూసారు కదా. అందులో స్విచ్ బుడ్డ వెలిగిందాము, ముందు పెట్టేపుకలు వేద్దాం అనుకున్నాము. అందులో అయితే స్విచ్ బుడ్డ అంటే మట్టి మట్టితోటి కోలగా వచ్చేదండి. ఇప్పుడు మోడల్ మారిందంట. వాళ్ళ అదేంటంటే కుండీ కింద ప్లాస్టిక్ దాంట్లో వచ్చిందనమాట. అందులోనూ ఎలా ఉంటుందా అని తీసుకున్నాను. అది అదే ట్రైల్ వేద్దాము, ఫస్ట్ స్టార్టింగ్ ఎలా వస్తుంది ఏంటంటే భయము, సిల్క్ శారీ కట్టుకున్నాం కదా ఏమవుతుందా అని. కానీ ధైర్యంగా చేసి అది వెలిగిందామని నేను బంగారం ప్రిపేర్ అయిపోయామని తన కాలు బాగోపోయినా కుంటుకుంటూ అలాగే వచ్చింది పాపం నాకు తోడుగాను. అది కూడా స్విచ్ బోర్డు తీసుకున్నాను, పెడుతున్నాను. అది ఎలా ఉందో మీకు కూడా చూపిస్తాను చూడండి. అది ప్లాస్టిక్ దాంట్లో పెట్టాడనమాట. చాలా వెరైటీగా ఉంది దాన్ని చూడటానికి. అది ఎలా వస్తుంది ఏంటో తెలియదు మాకు, ఇదే ఫస్ట్ టైం చూడటం దాన్ని. అందుకనే చూద్దాం ఎలా ఉంటుందని వెలిగిస్తున్నానండి. కానీ చాలా బాగా వచ్చిందండి అది. అంటే స్టార్స్ అవి వచ్చిందనమాట దాంతో వెలిగినప్పుడు చుట్టూ మెరుపులు అయ్యి అయిపోయింది. బంగారాన్ని కూడా రా బంగారం నువ్వు కూడా వెలిగించు అంటుంటే నేను రానా అంటే భయం వేస్తుంది అన్నది. కానీ ధైర్యం చెప్పి మొత్తం మీద పొట్టు పడితే వచ్చిందండి, వేసింది అనమాట తను కూడాను. ఇద్దరం తను కూడా భయపడ్డ దూరంగా దగ్గర ఉండండి ఆంటీ, దగ్గర ఉండి ఉండే పరిగెట్టకూడదు, మీరు అక్కడే ఉండాలన్నది. Thank you for watching my video.